బుల్లితెరపై most awaited reality show Bigg Boss. ఇప్పటి వరకు తెలుగులో ఎనిమిది సీజన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇక ఇప్పుడు సీజన్ నైన్ వచ్చేసింది. సెప్టెంబర్ ఏడున ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు ఈ సీజన్ నైన్ భారీ హంగులతో ప్రారంభమైంది. ఈసారి ఊహకందని మార్పులు, ఊహించని మలుపులతో ఈ షో సాగనుందని ముందు నుంచే చెప్పారు నాగార్జున. మీరెంతగానో అభిమానించే సెలబ్రిటీలు ఓవైపు, సత్తా చూపించే సామాన్యులు మరోవైపు అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్ ను గ్రాండ్ గా లాంచ్ చేశారు నాగార్జున. ఈసారి అందరికీ పరీక్షలు తప్పవని ముందే హెచ్చరించారు బిగ్ బాస్. ఈసారి సెలబ్రిటీలతో పాటు ఆరుగురు సామాన్యులకు బిగ్ బాస్ హౌస్ లోకి ఛాన్స్ ఇచ్చారు. అయితే మార్పులు చేర్పులు బాగానే ఉన్నా ఎందుకో గ్రాండ్ లాంచ్ లో ఏదో మిస్ అయిందని బిగ్ బాస్ లవర్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రతి సీజన్ లోనూ కంటెస్టెంట్స్ ఎవరనేది ఫినాలే ఎపిసోడ్ లో మాత్రమే చూసేవారు. కానీ ఈ సీజన్ లో వినూత్నంగా అగ్ని పరీక్ష ద్వారా కామనర్స్ ని హౌస్ లోకి పంపించారు. బిగ్ బాస్ హౌస్ లో మార్పులేంటి, నాగార్జున హోస్టింగ్ తేడాలేంటి అనేది చూద్దాం. ఈ తొమ్మిదవ సీజన్ చాలా డిఫరెంట్ గా ఉంటుందని, సెలబ్రిటీ వర్సెస్ సామాన్యుల మధ్య పోరు ఆసక్తికరంగా ఉంటుందని చెప్పారు. కానీ నాగార్జున మాత్రం ఏమీ మారలేదు. అదే ఎంట్రీ, అదే ఇంట్రొడక్షన్. ఏ మాత్రం కొత్తదనం అయితే కనిపించలేదు నాగార్జున ఎంట్రీకి. ఆయన సాంగ్ కూడా సోనియా సోనియా అంటూ రక్షకుడి సినిమాలోని చిన్న చరణంతో సింపుల్ గా తేల్చేశారు. బిగ్ బాస్ ని మార్చేస్తున్నానంటూ ప్రోమోలలో చెప్పిన నాగార్జున మార్చింది బిగ్ బాస్ ని కాదు, బిగ్ బాస్ తీరంటూ ట్విస్ట్ ఇచ్చారు. బిగ్ బాస్ ని మార్చడం, అతని తీరును మార్చడం ఏంటో గానీ ముందు మారాల్సింది నాగార్జున హోస్టింగ్, తీరు మార్చాల్సింది ఆయన హోస్టింగ్ లో అనే మాట గత కొన్నాళ్లుగా వినిపిస్తూనే ఉంది. అయితే ఎంట్రీలో మాత్రం ఏ మాత్రం తేడా లేదు. గత సీజన్లు ఎలాగైతే ఉన్నాయో సేమ్ టు సేమ్ అలాగే ఉంది. జస్ట్ సీజన్ నంబర్ మాత్రమే మారింది. కనీసం నాగార్జున బ్లాక్ షూట్ మార్చినా బాగుండేది. ఆ బ్లాక్ కలర్ సూట్ లో చాలా సార్లు చూడడంతో కొత్తదనం కనిపించలేదు. మరి ముందు ముందు బిగ్ బాస్ తీరే కాదు, నాగార్జున తీరు కూడా పూర్తిగా మారాలని కోరుకుందాం. ఎందుకంటే రణరంగం రంజుగా సాగాలంటే ఆట ఆడేవాళ్ళు కాదు, ఆడించే వాళ్ళు గట్టిగానే రూల్ చేయాలి. మరి బిగ్ బాస్ సీజన్ నైన్ లో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. వారిలో ఆరుగురు కామనర్స్ ఉంటే తొమ్మిది మంది సెలబ్రిటీలు ఉన్నారు. Tanuja, నటి Flora Saini, Ramu Rathod, Sanjana Galrani, Srishti Varma, Rithu Chowdary, Suman Shetty, Emmanuel, Bharani. Commoners విషయానికి వస్తే కళ్యాణ్, శ్రీజ, మనీష్, ప్రియా, హరీష్, మర్యాద మనీష్ ఈ పదిహేను మందిని ఇంట్లోకి పంపించి లాక్ వేసేశారు హోస్ట్ నాగార్జున. అయితే చివర్లో ఒక ట్విస్ట్ ఇచ్చారు. ముందు నుంచి చెప్తున్నట్లే ఈసారి రెండు హౌజులుండగా మెయిన్ హౌస్ ని కామనర్స్ కి కేటాయించారు. ఆల్రెడీ అగ్ని పరీక్ష గెలిచి వచ్చారు కాబట్టి వారిని ఓనర్స్ గా పేర్కొన్నారు. సెలబ్రిటీలకు అవుట్ హౌస్ లో ఉంటారని నాగ్ తెలిపారు. ఈసారి చదరంగం కాదు, రణరంగమే అంటూ వచ్చిన బిగ్ బాస్ నైన్ ఎలా సాగుతుందనేది చూడాలి.